జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి జగిత్యాల్ జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ పోటీలో ఉన్నారు. తను గత 45 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గల్ఫ్ దేశంలో ఈ ప్రాంతం నుంచి అత్యధికంగా ఉండడం వల్ల వాళ్ళకు కూడా రకరకాలుగా సమస్యలపైన పోరాటం చేస్తూ అనునిత్యం ప్రజల కోసం కష్టపడే వ్యక్తి జీవన్ రెడ్డి గారు. వచ్చే పార్లమెంట్లో తప్పకుండా జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలనేది ఈ ప్రాంత ప్రజల కోరిక. గతసారి పార్లమెంట్ నుంచి అరవింద్ బీజేపీ నుంచి గెలవడం జరిగింది. ఆయన ఎన్నో రకాలుగా ప్రజలని మభ్యపెట్టి గల్ఫ్ ప్రతినిధులని, గల్ఫ్ దేశాల్లో ఉన్న కార్మికులని సేవ చేస్తామని చెప్పి వాళ్ళకి ఎటువంటి కార్యాచరణ చేయకుండా, వాళ్ళ ప్రభుత్వం నుంచి ఎటువంటి కార్మికుల కోసం ఏది చేయకుండా మళ్ళీ పోటీలో ఉన్నాడు. మా ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే గల్ఫ్ కార్మికుల కోసం అన్ని రకాలుగా న్యాయం చేస్తూ ఈ ప్రాంతం నుంచి అత్యధికంగా గల్ఫ్ దేశాల్లో ఉన్నారు కనుక మొన్న 16 ఏప్రిల్కి ముఖ్యమంత్రి గారితోని గల్ఫ్ ప్రతినిధులు ఒక 50 మంది ప్రతినిధుల వరకు సమావేశమై కార్యాచరణ తీసుకోవడం జరిగింది. తప్పకుండా వచ్చే రోజులల్లా దానిపైన కార్యాచరణ చేస్తూ, అదేవిధంగా గల్ఫ్ దేశాల ఎవరికన్నా ఏమన్నా అయితే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. దాంట్లో మొదటిది వేములవాడ నుంచి శ్రీకారం చుట్టి అక్కడ ఒక కార్మికుడికి 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇద్దరికి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అనునిత్యం ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక గల్ఫ్ ప్రతినిధులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి మీ అమూల్యమైన ఓటుని చేతి గుర్తుకేసి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన సమస్యల్ని పార్లమెంట్లో లేవనెత్తి తప్పకుండా దానిపైన ఒక కార్యాచరణ రూపొందించి ప్రభుత్వం ద్వారా కూడా అన్ని రకాలుగా వాళ్ళకి ఏ రకమైన న్యాయం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా కార్యాచరణ చేసి రానున్న రోజుల్లో గల్ఫ్ కార్మికులకు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా కష్టపడతాడు కనుక మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి గారికి వేసి గెలిపించాల్సిందిగా కోరుతూ, అదే రకంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్లో సింగిరెడ్డి నరేష్ రెడ్డి గారు, టీపీసీసీ గల్ఫ్ కన్వీనర్ గారు, స్వదేశ్ పరిపండ్ల టీపీసీసీ ఎన్ఆర్ఐ పార్లమెంట్ కోఆర్డినేటర్ గారు, తోట దామోదర్ గల్ఫ్ జేఏసీ జాయింట్ సెక్రటరీ గారు, అదేవిధంగా సాయిబాబా గారు మన ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా ఉన్నారు. వారు కూడా మాట్లాడారు.
విలేకరులకు, ప్రింట్ మీడియా విలేకరులకు నమస్కారం. నా పేరు సింగిరెడ్డి నరేష్ రెడ్డి. నేను తెలంగాణ కాంగ్రెస్ గల్ఫ్ కన్వీనర్. ముఖ్యంగా ఇక్కడ గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ ఏదైతే సంఘాల ప్రతినిధులు ఉన్నారో వారందరికీ నమస్కారం తెలుపుతూ, మనకు ఇక్కడ జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంట్లో వారు పోటీ చేస్తూ ఉన్నారు ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున. మన గొంతుక ఆయన మీ అందరికీ తెలుసు, గల్ఫ్ కార్మికులందరికీ. ఎందుకంటే శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ గల్ఫ్ కార్మికుల కోసం మాట్లాడింది ఆయన ఒక్కడే, జీవన్ రెడ్డి గారు ఒక్కడే. రేపు ఎంపీగా గెలిచినాక కూడా ఆయన మన కోసం గలం విప్పుతారు పార్లమెంట్లో. కాబట్టి ఆయనను ఖచ్చితంగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయనకు మనకు ఒక గౌరవ అధ్యక్షుడిగా మనం స్వీకరించాల్సిన అవసరం ఉందని గల్ఫ్ కార్మికులకు నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మొన్న ఈ మధ్యలో మనం తీసుకున్నట్టయితే 10 సంవత్సరాల నుంచి పోయిన ప్రభుత్వం ఏమి చేయకుండా ఒక 2000 మంది చనిపోతే 10 సంవత్సరాల కాలంలో ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా దగా చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు మనవి మనకని చెప్పి బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్ అని చెప్పి మన ఓట్లు కొల్లగొట్టి గల్ఫ్ కార్మికులై, గల్ఫ్ నాయకులై ఇవాళ మనకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ. అయితే ముఖ్యంగా కరోనా సమయంలో క్వారంటైన్ అని పెట్టి బయట నుంచి వచ్చినట్టు దేవుడా నేను మా ఇంటికి పోతే చాలనుకునే సమయంలో 8,500 క్వారంటైన్ వేసి హోటళ్లలో పెట్టించి మా కార్మికుల్ని అన్యాయంగా దాన్ని కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఉన్న అరవింద్ గారు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు బయట దేశాలలో బొట్టు పెట్టుకుని తిరుగుతున్నాం, ఇప్పుడు అంతకుముందు కంకుణాలు లేవు అని చెప్తా ఉన్నాం. నాయనా నీకు తెలుసా అసలు ఈ గల్ఫ్ గురించి? గల్ఫ్లో ఇంతకుముందు బహ్రెయిన్లో, మస్కట్లో 100 సంవత్సరాల క్రితమే గుళ్ళు ఉన్నాయి, నీకు ఆ విషయం తెలుసా అని అడుగుతా ఉన్నాం. నువ్వా మా గురించి మా గల్ఫ్ కార్మికులకు ఏం చేసినావు నువ్వు? నీవు ఇవాళ సౌదీ, కువైట్ కార్యాలయాలు లేవు, దౌత్య కార్యాలయాలు లేవు హైదరాబాద్లో. అవి పెట్టి నువ్వు ఏమైనా కావాలని అంటే దాని గురించి మాట్లాడవు. గల్ఫ్ కార్మికులకు మేము ఇది చేస్తాం అది చేస్తామంటే నువ్వేం చేసినావు? ఆనాడు పసుపు బోర్డు అని చెప్పి ఇక్కడ రైతుల్ని మోసం చేసి నువ్వు గద్దెనెక్కినావు. ఇలా గల్ఫ్ కార్మికుల గురించి నువ్వు మాట్లాడే అర్హత లేదని చెప్పి మేము గల్ఫ్ కార్మికుల తరఫున మేము నిన్ను అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇక్కడున్న ఏదైతే ప్రజలు ఉన్నారో మీకు అందరికీ తెలుసు, ఒక 45 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు ప్రతి విషయం మీద అవగాహన ఉండి ఏ సమస్య అయినా అక్కడికి ఎలా దాన్ని తీర్చాలనే ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి జీవన్ రెడ్డి గారు. కాబట్టి మనందరం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని ప్రతి ఒక్క ప్రజానికానికి మేము చేతులెత్తి దండం పెడుతున్నాం.
జీవన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలని చెప్పి. రేపు ఇవాళ ఏదైతే అధికారంలో ఉండి కూడా ఆయన ద్వారానే మేము రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినాం, మా సమస్యల్ని విన్నవించడం. తర్వాత అధికారంలోకి వచ్చినాక కూడా, అంతకుముందు అంటే నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలాసార్లు కొట్లాడినాం, ఆయన పాదయాత్రలో కూడా మాట్లాడుతూ వచ్చినాం, రిప్రజెంటేషన్లు ఇస్తూ వచ్చినాం. రేవంత్ రెడ్డి గారితో ఇక్కడ ఆర్మూర్లోనే మీటింగ్ పెట్టేయడం కూడా జరిగింది. ఈ బాధితులు కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ సమస్యలంతా అవగాహన పట్టి ఇవాళ మేనిఫెస్టోలో పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఆ మేనిఫెస్టోలో పెట్టిన దానికి అనుగుణంగా మనం అందరం గమనించాలి. ఏ భారతదేశంలోనే 5 లక్షల ఎక్స్గ్రేషియా ఎక్కడ లేదు, ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇవాళ మనం అంటున్నాం కేరళ విధానం కావాలంటున్నాం, ఆ రాష్ట్రంలో కూడా 5 లక్షల ఎక్స్గ్రేషియా లేదు, 1 లక్షనే ఉన్నది. కాబట్టి ఇవాళ 5 లక్షల ఎక్స్గ్రేషియా తోటి ఇక్కడ చాలు చేసిండ్రు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ. రేపు రాబో రోజులలో దానికి గల్ఫ్ బోర్డు పెట్టి ఎన్ఆర్ఐ పాలసీ సమగ్ర విధానం పెట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని చెప్పి వారు ఈ మధ్యలో 16 నాడు, ఈ నెల 16 నాడు గల్ఫ్ ప్రతినిధులతోటి సమావేశమైన రోజు వారు చెప్పారు వివరంగా, నేను మీకు న్యాయం చేస్తా అనుకున్నా, మీరు మోసపోయారు, పైన బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది, మేము మీకు న్యాయం చేస్తాం, మీకు ఈ విధంగా చూసినట్టయితే ఈ మధ్యలో మీకు 5-5 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చినాం, ఇంకా రాబో రోజుల్లో సమగ్ర విధానం తెచ్చి దీనికి మీకు అందరికి న్యాయం చేస్తామని చెప్పారు. దీన్ని మనందరం నమ్మాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ముఖ్యమంత్రి దగ్గర కానీ ఈ అరవింద్ గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వలేరే నరేంద్ర మోడీ గారికి. ఇవాళ మీరు దుబాయ్ వేరు, మేము ఆ రోజు కూడా అక్కడ ఉండే దుబాయ్లో మేము పర్యటన చేస్తుండే మా గల్ఫ్ నాయకులం కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తూ ఉన్నప్పుడు దుబాయ్లో నరేంద్ర మోడీ గారు వచ్చారు, ఏది టెంపుల్ ఇనాగ్రేషన్ కోసం. మీరు 7 సార్లు దుబాయ్ వేరు, వివిధ దేశాలు గల్ఫ్ దేశాలు చాలాసార్లు వేరు, దౌత్య సంబంధాలు వ్యాపార సంబంధాలు చేసుకుంటున్నారే, గల్ఫ్ కార్మికుల కోసం ఒకటైనా మీరు చేసిరా? నరేంద్ర మోడీ గారిని మేము సూటిగా అడుగుతున్నాం, నువ్వు ఏదైతే కరోనా తర్వాత 70-30% అంటే 70 చైర్మన్, దీనికి చైర్మన్ గల్ఫ్ విభాగానికి చైర్మన్గా ఉన్న వినోద్ కుమార్ సార్, అలాగే భీమరెడ్డి గారు కోర్టులో కేసేసి దాన్ని నెగ్గి ఆ 1000 రూపాయలు మేము దాన్ని సాధించుకున్నాం. ఏదైతే 100% సాధించుకున్నాం మేము. ఇక్కడ కలెక్టరేట్లకు మా నాయకత్వం అంతటా తిరుగుతూ కలెక్టరేట్లలో రిప్రజెంటేషన్లు ఇస్తూ ఇక్కడ ఉద్యమం చేస్తూ లోకల్గా ప్రజలలో మేము దాన్ని సాధించుకున్న విషయం నిజం కాదా అని అడుగుతున్నాం. అలాగే నువ్వు ఏదైతే వందే భారత్ ఫ్లైట్స్ పెట్టినావో కరోనా సమయంలో మా గల్ఫ్ కార్మికులు దోసుకోలేదా? వందే భారత్ ఫ్లైట్స్ అని పెట్టి 10,000 దాన్ని 20,000కు, 20,000 దాన్ని 40,000కు టికెట్ నువ్వు దోసుకున్నది నిజం కాదా? అలాగే చార్టెడ్ ఫ్లైట్స్ అని పెట్టినావు, 20,000 దాన్ని 60,000కు, 60,000 దాన్ని 1,80,000కు దోసుకున్నది నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీకు ఓట్లు అడిగే గల్ఫ్ కార్మికుల ఓట్లు అడిగే అర్హత లేదని చెప్పి బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే టీఆర్ఎస్, బీఆర్ఎస్ అయితే ఎన్నో రకాల మోసం చేసింది గల్ఫ్ కార్మికుల్ని. నిజంగా న్యాయం చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. మీరు కూడా అన్నలు, మీరు అందరూ ఆలోచించాలి, మనకు ఇది నిజంగా న్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ కదా. ఇవాళ 5 లక్షలు ఎక్స్గ్రేషియా పెట్టింది. మనం చెప్తే విన్నాడు ముఖ్యమంత్రి గారు, మనకు సమయం ఇచ్చిర్రు. అక్కడ అంతసేపు గంటన్నర సేపు మనకు సమయం ఇచ్చి ఆయన మొత్తం విషయాలు మాట్లాడాడు. కాబట్టి దీన్ని అవగాహన చేసుకొని మనం కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి, ఇక్కడ జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తూ నమస్కారం, ధన్యవాదాలు.
పరికిపండ్ల, టీపీసీసీ ఎన్ఆర్ఐ పార్లమెంట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. ఈరోజు మేము జీవన్ రెడ్డి గారి గెలుపు కొరకు, ఆయన గల్ఫ్ కార్మికుల పక్షపాతి కాబట్టి తప్పనిసరిగా ఆయన గెలుపు ఖాయమై ఉన్నది. మరి ఆ గెలుపు కొరకు మేము కూడా ఒక మూమెంట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ 15 లక్షల మంది తెలంగాణ, ఈ దుబాయ్, మస్కట్ గల్ఫ్ కార్మికులు వీళ్ళ సమస్యలే కాదు, భారతదేశం నుంచి ఈ గల్ఫ్ దేశాలకు వలస వెళ్ళిన 88 లక్షల మంది కార్మికులు ఎన్నో సమస్యలతోని జీవనం కొనసాగిస్తున్నారు ఆ దేశాల్లో, ఎడారి దేశాల్లో. కాబట్టి ఈ 88 లక్షల మందికి ప్రతినిధిగా జీవన్ రెడ్డి గారు గొంతు పార్లమెంటులో వినిపించాలి. వీళ్లకు సంక్షేమ పథకాలు అమలు కావాలి, సామాజిక భద్రతా పథకాలు అమలు కావాలి. గల్ఫ్ దేశాల నుంచి వాపసు వచ్చినటువంటి వలస కార్మికులకు రిహాబిలిటేషన్, రీఇంటిగ్రేషన్, పునరావాసం, పునరేకీకరణ ప్యాకేజీలు ప్రకటించి మన కార్మికులు తిరిగి తిరిగి వలస అనేటువంటి విషవలయంలో చిక్కుకొని చనిపోకుండా వీళ్ళకి కాపాడవలసినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉండే. అయితే గత ప్రభుత్వాలు ఈ కార్మికుల సంక్షేమాన్ని విస్మరించినాయి. కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ వీళ్ళ సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకున్న దాఖలాలు లేవు. మీ అందరికీ తెలిసే, ఏటా సంవత్సరానికి 220 మంది తెలంగాణ వాళ్ళు ఈ గల్ఫ్ దేశాల్లో, ఈ 18 ఈసీఆర్ కంట్రీల్లో మరణిస్తూ ఉన్నారు. అవి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తున్నాయి, డెడ్ బాడీలు మన ఊర్లకు వస్తున్నాయి. మరి వాళ్ళ యొక్క బాధలు ఏమని ఉన్నాయి అని ఒక్క మన ఎమ్మెల్యే కానీ మన ఎంపీ కానీ వాళ్ళ ఇంటికి పోయి తెలుసుకొని దాన్ని పార్లమెంట్లో, శాసనసభలో ఏ రోజైనా ప్రస్తావించరా? ప్రస్తావించలేదు. ఒక్క జీవన్ రెడ్డి గారే ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మంత్రిగా ఉన్న టైంలో దీన్ని కొంత ముందుకు తీసుకెళ్లారు. శాశ్వతంగా గల్ఫ్ కార్మికుల గొంతుకాయి ప్రశ్నించిండు. కాబట్టి ఆయనకే మేమందరం ఈరోజు మనమందరం కట్టుబడి ఉన్నాం. చాలామంది గల్ఫ్ దేశాల నుంచి కూడా ఇప్పటికి కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. చాలామంది వాళ్ళ ఓట్లు ఇక్కడ లేవు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల ఓట్లు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ అక్కడి నుంచి ఫోన్లు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇప్పుడు గల్ఫ్ దేశాలు ఇంతమంది ఉన్నారు, మరి వీళ్ళకు 88 లక్షల మందికి ఓటింగ్ రైట్స్ ఎందుకు కల్పించలేదని చెప్పేసి మేము ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీరు 10 ఏళ్ల నుంచి ఉన్నారు, ఎన్నో కార్యక్రమాలు చేసినామంటున్నారు, చాలా పెద్ద పెద్ద పేర్లు వికసిత్ భారత్ అంటున్నారు. కానీ ప్రజాస్వామ్య ప్రపంచంలోనే నంబర్ 1 ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశంలో మరి ఇలాంటి డెమోక్రసీలకు ఇలా ఎందుకు తీసుకురాలేరు మీరు? తాత్కాలికంగా టెంపరరీ వలస వెళ్ళిన మన కార్మికులు గల్ఫ్ దేశాల్లో పోయినోళ్లకు అక్కడ నుంచి ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటేయచ్చు కదా. మరి దీంట్లో ఎందుకు మార్పు చేయలేరు మీరు చట్టాల్లో? ఇంత పెద్ద చట్టాలు చేసినాం మేము, ఎన్నెన్నో మార్చినాం, 370లు తెచ్చినాం, ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు చెప్తున్న వాళ్ళు గల్ఫ్ కార్మికులకు ఓటకు అద్దా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇట్లాంటి ఎన్నో పథకాలు చేయాల్సి ఉండే వాళ్ళు చేయలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన 100 రోజుల్లోనే ఒక ఇద్దరు మందికి, ఇద్దరు గల్ఫ్ కార్మిక బాధిత కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి ఒక గొప్ప పని చేశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో చేస్తామని మొన్న హామీలు ఇచ్చారు. కాబట్టి వీళ్ళతోనే మనం గల్ఫ్ కార్మికులం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై.
ధర్మేందర్, నాది రాజన్న సిరిసిల్ల జిల్లా Gulf JAC state joint secretary. నేను అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గల్ఫ్ ఎన్ఆర్ఐసెల్ విభాగంలో పనిచేస్తూ ఉన్నాను. మన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్న గల్ఫ్ సోదరులందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఆర్మూర్ కేంద్రంగా ఈ ప్రాంతంలో గత 5 సంవత్సరాల నుండి ధర్మపురి అరవింద్ గారు అధికారంలో ఉన్నారు. ఇక్కడ నుంచి విదేశాలకు అత్యధిక సంఖ్యలో ఆర్మూరు అడ్డాగా ఇలా విదేశాలకు వెళ్తున్నారు, మిడిల్ ఈస్ట్ కంట్రీలు. అదేవిధంగా గల్ఫ్ దేశాల్లో 4136 మంది జైళ్ళల్లో మగ్గితే ఇప్పటి వరకు పార్లమెంట్లో ఒక్కసారి కూడా మన ధర్మపురి అరవింద్ గారు మాట్లాడలే. అదేవిధంగా ఫారెన్ అఫేర్స్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. గతంలో ఇప్పటి వరకు కూడా పార్లమెంట్లో ఒక్కసారి కూడా ఈ విషయాన్ని లేవనెత్తలే. అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు గల్ఫ్లో చక్కర్లు కొడతా ఉన్నారు. గల్ఫ్లో మరణిస్తున్న కార్మికుల పక్షాన కానీ, గల్ఫ్లో ఫీఫా వరల్డ్ కప్ సందర్భంగా ఖత్తర్లో 1200 మంది అక్కడ స్టేడియంలు, ఫుట్బాల్ స్టేడియంలు నిర్మిస్తుండగా 1200 మంది మన భారతీయులు మరణిస్తే ఒక్కసారి కూడా వాళ్ళ పక్షాన సానుభూతి కానీ ప్రకటించిన పక్షాన పోలే. అదేవిధంగా వాళ్ళకి రావాల్సిన రిహాబిలిటేషన్ ఎక్స్గ్రేషియా పైసల కోసం కూడా పార్లమెంట్లో ఇప్పటి వరకు ఒక్క బీజేపీ నాయకుడు కూడా మాట్లాడిన దాఖలా లేదు. అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు ఎన్ఆర్ఐసెల్ విభాగం ఉన్నదని చెప్తారు. ఇప్పటి వరకు ఒక్క ఎన్ఆర్ఐ గల్ఫ్లో చనిపోయిన కుటుంబానికి వారు చేసిన హెల్ప్ లేదు. అదేవిధంగా గల్ఫ్లో ఇప్పటి వరకు ఉన్న కార్మికుల పక్షాన ఏనాడు కూడా వారు ఒక విషయం కూడా మాట్లాడిన దాఖలా లేదు. మేము ఈ ఆర్మూర్ కేంద్రంగా ధర్మపురి అరవింద్ గారికి ఒక సవాల్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ మోడీ గారితోని గల్ఫ్లో ఉన్న 4136 మందిని విడిపిస్తామని చెప్పి మీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి అరవింద్ గారు. ఒక బొట్టు పెట్టుకుంటేనే, ఒక కంకణం కట్టుకుంటేనే ఇలా మా బాధలు తీరాయి. ఇప్పుడే కాదు, బొట్టు మేము పుట్టినప్పటి నుంచి బొట్టు పెట్టుకుంటున్నాం. నేను 12 సంవత్సరాలు గల్ఫ్లో ఉండొచ్చిన, ఒమాన్లో 2 సంవత్సరాలు, ఒమాన్లో శివాలయము మా తాతలు పుట్టక ముందు నుంచి కూడా ఉన్నదని చెప్పి అక్కడ ఉన్న మన వలసదారులు చెప్తా ఉంటారు. అదేవిధంగా ఖత్తర్లో కూడా మేము బొట్టు పెట్టుకొని తిరిగినాం, ఈ బొట్టుతోని మాకు భోజనం రాదు, మాకు ఏదైతే కావాల్సింది ఉంటుందో గతంలో మీ పార్లమెంట్ స్టేషన్ నడుస్తున్నప్పుడు నిర్మలా సీతారామన్ గారు 82 బిలియన్ డాలర్ల సంపద సమకూరింది మా భారతదేశానికి ఈ మిడిల్ ఈస్ట్ ఆరు కంట్రీల నుంచి అని చెప్పి మీరు చెప్పారు. ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీల నుంచి వచ్చిన సంపదను ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చిరని చెప్పి మేము ఇలా తెలియజేయాలని చెప్పి ధర్మపురి అరవింద్ గారికి ఇలా సవాల్ చేస్తా ఉన్నాం మీ ఆర్మూర్ కేంద్రంగా.